అతి తక్కువ బడ్జెట్, అరవై కోట్ల వసూలు. మలయాళ నటుడు joju george తన అద్భుతమైన నటనతో ఎప్పుడు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన కథానాయకుడిగా నటించిన పని సినిమా అక్టోబర్ ఇరవై నాలుగున మలయాళ థియేటర్లలో విడుదలై భారీ విజయాన్ని సాధించింది. యాక్షన్ థ్రిల్లర్ జానర్లో రూపొందిన ఈ చిత్రం joju george తొలి దర్శకత్వ ప్రయత్నం కూడా కావడం విశేషం. తక్కువ బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం అరవై కోట్ల పైగా వసూలు సాధించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సినిమాలో joju george గిరి అనే కీలక పాత్రలో కనిపించారు. త్రిశూర్ ప్రాంతంలో రెండు గ్యాంగుల మధ్య ఆధిపత్య పోరాటం నేపథ్యంలో ఈ కథ నడుస్తుంది. ఆ గ్యాంగ్ వారు గిరి దంపతుల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది, వారి జీవితం ఎలా మలుపు తిరుగుతుందనేది ఆసక్తికరంగా తెరకెక్కింది. అభినయ, సాగర్ సూర్య, అభయ కిరణ్మయి వంటి నటులు ముఖ్యమైన పాత్రలు పోషించారు. ఈ సినిమా రివెంజ్ డ్రామా కావడంతో ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి రేపింది. సోనీ లివ్ ఓటీటీ వేదికగా ఈ సినిమా ఈ నెల పదహారు నుంచి స్ట్రీమింగ్ కానుంది. మలయాళంతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో అందుబాటులోకి వస్తుండడం అభిమానుల్లో ఆనందం కలిగించింది. joju george నటన, కథన ఆకర్షణీయంగా ఉండడంతో పాటు సాగిన కథనానికి మంచి మార్కులు దక్కాయి. ఈ చిత్రాన్ని ఓటీటీలో మరింత పెద్ద వర్గం ఆస్వాదించనుంది.